మేడ్చల్ జిల్లా సూరారంలో మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ లో ఏకత్వ రెండు వేల ఇరవై ఐదు వార్షికోత్సవ మరియు మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి కల్పన వివాహ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హీరోలు నితిన్, విజయ్ దేవరకొండతో పాటు Robin Hood cinema unit director Venkat Kudumula, actor Sudarshan, Quthbullapur M L A K P Vivekananda తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హీరో నితిన్ విచ్చేసి మల్లారెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. వేదిక మీద రాబిన్ హుడ్ సినిమా మే ఇరవై ఎనిమిదవ తేదీన రిలీజ్ సందర్భంగా టీజర్ ట్రైలర్ ప్రదర్శించారు. హీరో నితిన్ తో కలిసి మల్లారెడ్డి రెండు స్టెప్పులు వేశారు. హీరో విజయ్ కొండతో మల్లారెడ్డి మాట్లాడుతూ అవకాశం ఇస్తే మీతో సినిమా తీస్తా అని అన్నారు.
ఇరవై ఎనిమిది తారీఖు నాడు రాబిన్ హుడ్ మన తెలంగాణ బిడ్డ సూపర్ స్టార్ సూపర్ సక్సెస్ అవుతుంది ఆ సినిమా, బ్లాక్ బస్టర్ అవుతుంది. ఆ రోజు మీరు ఆరుడే ఇయ్యకుండా మీరందరూ దుమ్మగొట్టే నా సినిమా చూస్తారు.
Thank you, thank you so so much.
Thank you Nitin గారు.
మీ ఎంత చూసాక I think I want to do a small step for you all. ప్రేమగా I want do it for you all. So వస్తే మన డాన్సర్స్, మన స్టూడెంట్స్ వస్తే స్టూడెంట్స్
యా ప్లీజ్, అమ్మాయిలందరూ ఒక్కసారి.
వెళ్తారు కాబట్టి, హీరో కాబట్టి అక్కడ జనాలు అరుస్తారు, క్లాప్స్ కొడతారు, అది కామనే. బట్ ఈ ఈ కాలేజ్లో ఆల్రెడీ మీకు హీరో ఉన్నాడు, మల్లారెడ్డి గారు. ఆయనను దాటి మీరు నాకు ఇంత వార్మ్ welcome ఇచ్చారంటే I'm really I'm really very very happy అండి. And sir, you are very very big inspiration to చాలా మంది అండి, చాలా చాలా మందికి. మీ అందరికీ ప్రశ్న ఏంటంటే, ఇంత మంచి కాలేజ్ హెడ్ ఉన్నాక మీకు ఇన్స్పిరేషన్కి వేరే ఎవరు అక్కర్లేదు. Inspiration and and go to greater heights. Me students చెప్పే ఏంటంటే ఒకటే ఇది ఉంటుంది, ఈ డైలాగ్ చెప్తారు మహేష్ బాబు గారు. మీ ఏం టెన్త్ మైల్ అయితే aim for the eleventh mile, అదే ఈయన పాటించాడు. అందుకే సార్ ఇవాళ ఈ రేంజ్ ఉన్నాడు. అండ్ మల్లారెడ్డి గారి మీ మీ అందరికీ తెలుసు, ఆయన పాలమిండు పూలమిండు నాకు తెలుసు. కానీ ఎప్పుడైనా మీరు డ్యాన్స్ చేసిండ్రా? ఇవాళ మా స్టూడెంట్స్ కొరకు, మా కొరకు, నాతో పాటు మీ ఫార్టీ నైన్త్ యానివర్సరీ సందర్భంగా చిన్న ఒక డ్యాన్స్ స్టెప్ వేయాలి మీరు. చేయండి మీ స్టూడెంట్స్. మీరు ఓకే అంటే చిన్న స్టెప్ ఒకటి, మీరు ఓకే అంటే చిన్న స్టెప్ ఒకటి.
సార్ ఇప్పుడు ఓకే అని అంటారు.
సార్ ఏమిటారంటే తను పెళ్లి రోజు డ్యాన్స్ చేయడంట, నేను డ్యాన్స్ చేస్తే మా ఇంట్లో ప్రాబ్లం అంటున్నాడు సార్. మళ్ళీ చిన్న చిన్న స్టెప్ ఒకటి.
ఉన్నారు? అసలు మీ ఎనర్జీ, జోష్, అబ్బా సూపర్ అంతే. I'm very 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 happy to be here. Preethi గారు, thank you so much for having us here. First of all, me arrangements, me planning, me kids వాళ్ళ వాళ్ళ డాన్సెస్ కానీ it's too good. SIIMA IIFA award ఏమాత్రం తీసుకోకుండా అంత చాలా బాగుంది. Sound system, big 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 applause. And first ఇవాళ మల్లారెడ్డి గారు అండ్ వాళ్ళ మిసెస్ వాళ్ళది ఇవాళ forty nine wedding anniversary. So let's wish them let's wish let's so let's all wish them very happy wedding anniversary. ఒక పెద్ద ఓ సూపర్. సో యాక్చువల్లీ ఆ సినిమా మీకు నచ్చిందా? సో ఆ సినిమా కంటే సినిమా ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో మార్చ్ ట్వంటీ ఇప్పుడు ఉన్న మీ జోష్, మీ ఎనర్జీ ఏదుందో మార్చ్ ట్వంటీ ఎయిట్ థియేటర్స్లో కూడా ఇదే జోష్ ఉంటుంది, ఇదే చాలా చాలా బాగుంటుంది. So please go to the theatres on March twenty eight. Sir, ఇవాళ మీ యానివర్సరీ కాబట్టి నాకు ఒక చిన్న వరం ఇస్తారా? చిన్న వరం. మార్చ్ ట్వంటీ ఎయిట్ నాడు మళ్ళీ పిల్లలకి హాలిడే ఏమైనా ఇస్తారా?
హాలిడే అయ్యా కానీ సినిమా చూడమని చెప్తా.
పోనీ పోనీ at least half day, at least half day.
ఆ, లేదు లేదు లేదు, మా పిల్లలు వద్దన్నా కానీ మీ సినిమా చూస్తారు.
Thank you, thank you so much. So March twenty.
అందరికీ నమస్కారం.
ఒక సంతోషం అనిపిస్తుంటుంది. And one strange thing is, whenever I come to colleges, ఇట్లా కాలేజెస్కి వచ్చి ఇట్లా మీరు నవ్వుతూ అరుస్తూ మీ ముఖాలు చూస్తుంటే అదే అదొక it's I can't explain it is so much joy to see me students అందరినీ చూస్తూ ఒకప్పుడు ఉన్న మన లైఫ్ గుర్తొస్తుంటుంది, మీ ఫ్యూచర్ మీ ముందుంది. I love you all. I love you all so much. This year, I'm going to be spending a lot of time with students, and then recently students from across time together and do things together. ఉండండి, హ్యాపీగా ఉండండి. Ten years back, ten years back నేను ట్వంటీ ఫైవ్, ఎవడే సుబ్రహ్మణ్యం అని నా నా సినిమా రిలీజ్ ఉండిండే. ఈ మంత్ టెన్ ఇయర్స్. అప్పుడు ఫస్ట్ టైం అప్పుడు మీ కాలేజ్కి వచ్చినా లేదో గుర్తులేదు, కానీ కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ అలా తిరిగాను.
లాంగ్ టర్మ్ కోచింగ్ కూడా తీసుకొని డాక్టర్ అవుదాం అనుకున్నాను, డైరెక్టర్ అయ్యాను. నా ఫ్రెండ్స్ అందరూ డాక్టర్లే. బట్ నిజంగా డాక్టర్ అవడం ఎంత కష్టం అనేది తెలుసు. నా ఫ్రెండ్స్ అందరిని చూస్తున్నాను. సో మీరందరూ వెరీ వెరీ రెస్పెక్టబుల్ ప్లేస్ లో ఎంత జోష్ ఉందో అంత జోష్ ఈ సినిమాలో ఉంటుంది. డెఫినెట్ గా ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ మీ అందరికీ నచ్చుతుంది. అండ్ ఈ సినిమా ఎండ్ లో ఒక స్మాల్ క్యామియో చేశారు మన Australian cricketer David Warner and మన హైదరాబాద్ మామ ఆయన డేవిడ్ వార్నర్. సో ఆయన్ని కూడా మీరు ఫస్ట్ టైం స్క్రీన్ మీద చూడబోతున్నారు. డెఫినెట్ గా సినిమా మాత్రం మిమ్మల్ని డెఫినెట్ గా ఎంటర్టైన్ చేస్తుంది. March twenty eighth Robin Hood theatres లో చూడండి. సారు ఒక మాట చెప్పాలంటే, సార్ పాలమ్మి పూలమ్మి ఇక్కడ దాకా వచ్చి మీ అందరి మనసులు ఎలా గెలుచుకున్నారో, రాబిన్ హుడ్ కూడా ఎంటర్టైన్మెంట్ చేసి, డాన్సులు చేసి, ఫైట్లు చేసి మీ అందరి మనసులు డెఫినెట్ గా గెలుచుకుంటాడు. Thank you so much.